జగన్ పోలీసులను బట్టలు ఉడదీసి కొడతా అంటున్నావు పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది నువ్వు వచ్చి ఉడదీస్తా అంటే ఉడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం నిజాయితీగానే చస్తాం అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం జాగ్రత్తగా జగన్ పోలీసులను బట్టలు తీసి కొడతా అంటున్నావు పోలీసులు ఏమన్నా నువ్వు విస్తేసుకున్న బట్టలు అనుకున్నావా కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది నువ్వు ఎవడ వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం నిజాయితీగానే చస్తాం అంతే తప్ప అడ్డమైన దారుల తొక్కం జాగ్రత్తగా మాట్లాడు